టీమిండియా వర్సెస్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరగనున్న మొదటి టీ20లో టీమిండియా 6 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఈ రోజు జరగనున్న రెండో టీ20లో విరాట్ కోహ్లీ తిరిగి టీంలోకి రానున్నట్లు తెలుస్తుంది. తన కూతురి పుట్టినరోజు కారణంగా తొలి టీ20 ఆడలేదు. ఇక ఆఫ్ఘనిస్తాన్తో జరిగే రెండో టీ20లోకి రానున్నాడు. అతడు వస్తే ఆ స్థానంలో ఉన్న తిలక్ వర్మను తప్పించనున్నారు. ఇక అలాగే బౌలింగ్ డిపార్ట్మెంట్లో కూడా ఒక మార్పు చేయనున్నారు. ఇక ఆ మార్పు ఏంటి అంటే, మొదటి టీ20లో ఎక్కువ పరుగులు ఇచ్చిన రవి బిష్ణోయ్ని తప్పించి అతని స్థానంలోకి కుల్దీప్ యాదవ్ను తీసుకురానున్నారు. అలాగే ఈ టీ20 సిరీస్లో మొదటి మ్యాచ్ గెలిచిన టీమిండియా రెండో టీ20 కూడా గెలిచి టీ20 సిరీస్ని సొంతం చేసుకునేందుకు టీమిండియా ప్రయత్నిస్తుంది. ఇక మొదటి మ్యాచ్లో అదరగొట్టిన జితేష్ శర్మకి మరో అవకాశం కల్పించనుంది మేనేజ్మెంట్. ఇక మొత్తంగా టీమిండియా ఈ రెండు మార్పులతో బరిలోకి రానుంది. ఇక రెండో టీ20లోకి రానున్న టీమిండియా ప్లేయింగ్ 11 ఇదే: రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శివమ్ దుబే, జితేష్ శర్మ, రింకు సింగ్, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్, అర్ష్దీప్ సింగ్, ముఖేష్ కుమార్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.